హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనలో చాలామంది ముఖం అందంగా కాంతివంతంగా మెరవాలని కోరుకుంటారు. అయితే దానికోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇంటి చిట్కాలను ఫాలో అయితే చాలా సులభంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ముఖాన్ని తెల్లగా మెరిపించుకోవచ్చు. నల్లని మచ్చలు, మొటిమలు అన్నీ తొలగిపోతాయి. మన వంటింట్లో ఉండే కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ముఖాన్ని తెల్లగా ఎలా మెరిసేలా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండిలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. ముఖం మీద ఉన్న అదనపు నూనెను తీసేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన దురద, మంట వంటి వాటిని తగ్గిస్తుంది. చర్మాన్ని మరమ్మతు చేస్తుంది. ఫ్రీ రాడికల్స్ బారి నుండి కాపాడుతుంది. ఎండ నుంచి చర్మాన్ని రక్షించడంలో బియ్యపిండి చాలా బాగా సహాయపడుతుంది. ఎక్స్ప్లాయిట్గా పనిచేసి చర్మం మీద మృత చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత 2 చిటికెళ్ళ పసుపు తీసుకోవాలి. పసుపులో ఉన్న పోషకాలు డార్క్ సర్కిల్స్ని తగ్గిస్తాయి. చర్మం పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. చర్మ సమస్యలు ఏమైనా ఉంటే వాటిని తొలగిస్తుంది. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. ఇక మొటిమలను తగ్గిస్తుంది. మొటిమల కారణంగా వచ్చే నల్లని మచ్చలను కూడా తొలగిస్తుంది. ముఖానికి సహజ సిద్ధమైన మెరుపును అందిస్తుంది. ఇక ఆ తర్వాత దాదాపుగా 2 స్పూన్ల పాలను పోసి బాగా కలపాలి. పాలు కూడా చర్మ సంరక్షణలో బాగా సహాయపడతాయి. చర్మాన్ని తేమగా ఉంచుతుంది. తేలికపాటి ఎక్స్ఫ్లైటర్గా పనిచేసి చర్మం మీద ఉన్న మృత చర్మ కణాలను తొలగిస్తుంది. వృద్ధాప్య సంకేతాలను తగ్గిస్తుంది. అలాగే చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. చర్మం మీద మచ్చలు, నల్లని మచ్చలు, అలాగే మొటిమలు అన్నింటిని తొలగించి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఈ విధంగా అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పేస్ట్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అయ్యాక నీటిని జల్లుకుంటూ రబ్ చేసుకుంటూ కడగాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, మొటిమలు అన్నీ తొలగిపోయి ముఖం కాంతివంతంగా తెల్లగా మారుతుంది. ఈ చిట్కా చేయటం చాలా సులువు. కాస్త ఓపికగా సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మనం తీసుకున్న 3 ఇంగ్రీడియంట్స్ మనకి ఇంటిలో సులభంగా అందుబాటులో ఉండేవే కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి ఈ చిట్కాను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తెల్లని మెరిసే కాంతివంతమైన చర్మాన్ని సొంతం చేసుకోవచ్చు. మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, నల్లటి వలయాలు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. బియ్య పిండిలో ఉన్న పోషకాలు అలాగే పసుపు పాలల్లో ఉన్న పోషకాలు చర్మానికి పోషణను అందిస్తాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.